News. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కరువు భత్యంపై ఇప్పుడిప్పుడే కొన్ని వివరాలు అయితే రావడం జరిగింది. మరి ఇప్పటికే దసరా అయిపోయినప్పటికీ కూడా ఎటువంటి అప్డేట్ రావ రాకపోవడంతో మరి ఉద్యోగులంతా కూడా ఆందోళన వ్యక్తపరిచారు. మరి ఈ యొక్క సందర్భంగా సమావేశాలు కూడా నిర్వహించడం జరిగింది. మరి ఇందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు అయితే కరువు భత్యానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారంటూ కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయి. వీడియోకి ఒక లైక్ చేయండి, మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏపీలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్న ఎదుర్కొన్న ఉద్యోగులు కూటమి సర్కారు అధికారంలో కూడా వచ్చిన తర్వాత కూడా అదే పరిస్థితి అయితే ఎదురవుతుంది. మరి ఇందులో భాగంగా ఇదే విషయాన్ని ఇప్పటికే ఉద్యోగ సంఘ నేతలంతా కూడా పలుమార్లు బహిరంగంగానే చెప్పుకొస్తున్నారు. ఈ మేరకు తనపై తమపై ఉద్యోగుల నుంచి తీవ్ర ఒత్తిడి అయితే ఉందని కూడా ప్రకటించడం అయితే జరిగింది. దసరా అయిపోయినప్పటికీ కూడా డిఏ బకాయిలు ఇంతవరకు కూడా ప్రకటించలేదు. మరి ఇప్పుడైనా సరే ఏదైనా స్పందిస్తారా అంటే స్పందన కూడా లేకపో లేదనమాట. మరి ఈ యొక్క సందర్భంగా ఉద్యోగులు ఈ నెల ఆందోళన అయితే తెరలేపేందుకు సిద్ధమవుతున్నారని వార్తలు వస్తే వస్తున్నాయి. దీంతో ప్రభుత్వం ఎలక్ట్ అయినట్లయితే తెలుస్తుంది. ఈ నెల పదిన జరిగే కేబినెట్ భేటీలో ఉద్యోగుల డిఏ బకాయిలపై అయితే చర్చించి ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంటారని అయితే చెప్తున్నారు. మరి ఏదేమైనా సరే ఈ యొక్క కేబినెట్ కోసం అయితే ఉద్యోగులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరోవైపు కరువు భత్యానికి కరువు భత్యం విడుదలపై అయితే చంద్రబాబు నాయుడు గారు నీట్గా స్పందించారని, ఖచ్చితంగా ఈ యొక్క కేబినెట్ సమావేశంలో ఆ సరైన నిర్ణయం తీసుకొని ఉద్యోగులకు అయితే విడుదల చేస్తారని అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఇది కేవలం అప్డేట్ మాత్రమే. అధికారికంగా రావాల్సిన ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి.